Hi, welcome back to Deepu Punarnavi Vlogs. ఇది night జాతర రోజు, రేతిన్నాల. సో నేను ఫస్ట్ జాగారంది పెట్టినా కదా, దానిది అయిపోయిన నెక్స్ట్ డే, నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ డేది అన్నమాట తీసిన. బట్ ఇది కాపీరైట్ వస్తుందని చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ జస్ట్ అది డీజే సాంగ్స్ పెట్టినారు, అందుకని చెప్పి ఆ సాంగ్స్ కోసం కాపీరైట్ వస్తుంది. ఆల్రెడీ నేను అప్లోడ్ చేసి డిలీట్ చేసిన ఇది. సో అందుకే ఇంకా ఎక్కడెక్కడైతే మా ఊరివి జాగర్లు, ఇంకా డ్రమ్స్ కొట్టేటప్పుడు వేసినారో అది మాత్రమే నేను వాయిస్ ఓవర్ లేకుండా పెడుతున్నా. మిగతా సాంగ్స్ వచ్చేటివన్నీ వాయిస్ ఓవరే ఇచ్చి అప్లోడ్ చేద్దామని చెప్పి చేస్తున్నా. నా వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకా ముందంతా డైలీ వస్తాయి వీడియోస్. ఎందుకు లేట్ అయ్యాయి అనే రీజన్ కూడా నేను ఇంకా ముందు వచ్చే వీడియోస్లో చెప్తాను. ఇది ఫుల్ లైవ్ పెడదాం అనుకున్నా, బట్ కుదరలేదు. ఎందుకంటే మా పిల్ల వేరే ఆ టైంలో పడుకోలేదు. పడుకుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ పడుకోలేదు. ఆ సౌండ్స్కి మా పిల్ల ఎగురుదాం రా అని నన్ను పిలుస్తుంది. ఇంకా పడుకోలేదు కాబట్టి నేను లైవ్ పెట్టలేదు. కాబట్టి అక్కడక్కడ క్లిప్స్ తీసి దానిలన్నిటినీ వీడియో చేసిన. ఇది కూడా కంటిన్యూగా ఏం తీయలేదు. ఎర్లీ మార్నింగ్ 2:30 వరకు మాత్రమే తీసిన, తర్వాత తీయలేదు నేను ఇది. ఇది లైవ్ పెట్టే రోజు నా దాంట్లో బ్యాలెన్స్ కూడా అయిపోయిందనమాట. ఇక్కడంటే వైఫై ఉంటుంది, ఊర్లో వైఫై ఉండదు కదా, సో అందుకే ఇబ్బంది అయిపోయింది. కానీ ఇవి మళ్ళీ మళ్ళీ చూసుకుంటా అంటే ఏదో ఒక తెలియని ఫీలింగ్ ఉంటుంది. ఇది మా ఊర్లో గ్రాండ్గా చేసే జాతర ఇది ఒక్కటే అన్నమాట. సో అందుకని ఇది మెమరీగా ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడు వీడియోస్ తీసుకుంటాను. ఇయర్లీ వన్స్ మాత్రమే చేస్తారు, బట్ ఫుల్ హ్యాపీగా ఉంటుంది అన్నమాట ఈ జాతర. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఈ జాతర. మా పిల్లలు కూడా చూపించాలి అని చెప్పి లాస్ట్ ఇయర్ వీడియో మా పిల్ల యూట్యూబ్లో చూసినప్పుడల్లా మనం ఇంకెప్పుడు పోయేది, మనం ఇంకెప్పుడు పోయేది అని అడుగుతుంది. సో అట్లా నాకు చిన్నప్పటి నుంచి అట్లా ఎగ్జైట్మెంట్ ఉండేది. ఎప్పుడు ఎవ్రీ జాతరకి నేను ఎక్కడున్నా వెళ్తా అంటే, బట్ పెళ్ళైనప్పటి నుంచి సరిగా వెళ్ళడం లేదు. కానీ ఈసారి అయితే వెళ్ళా. ఫుల్గా అయితే వీడియో కూడా షూట్ చేయలే, బట్ తీసిన కాటికి తీసిన. మళ్ళీ అంతా చూసిన నేను night morning వరకు చూసిన. ఎప్పుడు night జాతరకి వెళ్ళలేదు. ఈసారి వెళ్దామని అనుకున్నా, బట్ ఆ టైంకి మా పిల్లని ఎత్తుకొని వెళ్ళడం చాలా కష్టము అని చెప్పి నేనే సైలెంట్ అయిపోయినా. ఇంకా ఇది ఉగాది వెళ్ళిన 20 డేస్ తర్వాత చేస్తారనమాట మా ఊర్లో. దీనికోసం అందరూ వెయిట్ చేస్తుంటారనమాట మా జాతర కోసము. ఎందుకంటే గ్రాండ్గా చేసేది ఇది ఒక్కటే కాబట్టి ఊర్లో. సో దీనికోసం వెయిట్ చేస్తూనే ఉంటారు. ఎక్కడున్న వాళ్ళైనా ఈ జాతర కంపల్సరీగా వస్తారనమాట మా ఊరి జాతరకి. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
మే వాడు ఈడున్నాడు చూడు మే, చంద్రన్న కొడుకు. నో.
ఏమైంది?
జాగారం రోజు గంగాధరమ్మ లేని అసలు ఎవరు ఎగిరించారో తెలుసా? ఎవరు ఎగిరించారో తెలుసా పోతులరాని?
ఏమో అయితే.
వేస్ట్. నేను పదాం పదాం.
అదే ఇంట్లోనే ఉండాలి. పల్లిలో ఇల్లు కట్టినారా? కొడుకు ఆడిచ్చినారు. ఇదేరా, అప్పుడు ఆడుండింది లోపల. ఇప్పుడు ఈ క్వార్టర్స్ అందరికి. ఎగరించండి, మధ్యలో పెట్టండి, ఎగరండి, ఎగరా ఎగరు, ఎగరండి రా.
ఏ ఫోన్ ఎత్తుకో ఎవరిదా.
రే ఫోన్ దేనికి పోయినా చిన్న పాపది ఇట్లెత్తి ఇట్లెత్తి ఇట్లెత్తిండి. అయ్యా ఇట్లెత్తిండి, ఎగరండి. ఉన్నీళ్ళు ఎగురు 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 ఎగురు,
ఏ కాలిపోతుంది.
ఎగురు. నేహ ఎత్తుకో, నేహ ఎత్తుకొని ఎగురు. ఎగరండి రా, ఎగరండి రా.
ఏ అట్లా ఊపేది.
వదులు వదులు,
ఎగురు నేను, నువ్వే ఎగురు.
ఎగురు ఎగురు ఎగురు. యాడికి బాదు మమ్మ, ఎగురు. అయ్ రా రా రా.
ఏ ఇట్లా పంపించా బాబుని. సరే రా, దా వచ్చే వచ్చే వచ్చేయ్యా.
సరేలే వచ్చేయి, నువ్వు ఎగరకట్ట వచ్చేయలే, భయమా?
ఏ తగులుతుంది. వచ్చే.
అయ్యా పిచ్చి నా కొడుకు. చూడు వాళ్ళు చూడు ఎట్లా ఆడుతున్నారా. అయ్యా పిల్ల పిచ్చాడు. నీ ఫోన్ ఎట్లా నీ ఫోను?
చంద్రి కూతురు చూడు. ఏయ్
దొరకాలంటే ఇట్లా చేస్తా. ఏ బాగా పెట్టరా చెల్లి చూద్దాం. ఎగరండి రా, ఎగరండి రా. అమ్మ లే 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 అమ్మ, లే లే లే. ఆహా ఇంకా చెడ్డి వేసుకోవాలంటే ఊపులు పోయిందా. ఏయ్ ఎగరండి.
అట్లా ఎగురు మధ్యలో.
పాప కూడా పోతుందా? పో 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 పో. ఎగురు, ఎగరల్లా, నువ్వేడే ఎగురు, మమ్మ దగ్గర ఎగురు.
ఏ తగిలించుకుంటారు.
ఎగురు, ఎగురు ఎగురు, ఎగరండి ఎగరండి అందరూ ఎగరండి. రే పడతావు నాని, నువ్వే పడిపోతావు నాని.
ఏ పడేస్తావు రే.
అమ్మ ఎగురుతుంది చూడు, జంప్ జంపింగ్ స్టార్ ఇది. కానీ చిన్న పాప దొక్కే అమ్మ జంపింగ్.
భయపడిపోతావు.
ఎగరు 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 ఎగరి. ఎగరండి ఎగరండి ఎగరండి. ఇస్తా నీళ్ళు తాగి ఎగరకూడదు నైనా, కుట్టు పట్టేస్తుంది. ఎగరండి కొంతసేపు ఎగరండి. నువ్వు వాడి మధ్యలో పోమ్ము, పాప ఎగరనేడా? అయ్యా దాని అక్క ఎగిరిపిస్తుందంట చూడు.
ఏ వదిలే, పడేస్తావు. గట్టిగా పట్టుకో, చిన్నగా ఎగిరిచ్చు.
ఎగరండి. యాడ పాప అదిలే పాపు ఎగరల్లా. దట్ చూడు అమ్మ చూడు స్ప్రింగ్.
ఇది చూడు, అక్క అక్క ఎగరతాను చూడు.
ఎగిరిపో అమ్మ, లోపలికి వెళ్ళిపోమ్మ. ఏయ్ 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 పాయిరా పిల్ల గుత్తలు కొట్టేస్తుంది.
మా వాళ్ళకి అలవాటే బాగా.
ఆహా చూడరా
మామూలు మదనపల్లి అంతా తిరుగుతూనే ఉంటుంది. మదనపల్లి అంతా తిరుగుతూనే ఉంటుంది. ఎవరిని మాట్లాడేదిలే, వాళ్ళ ఇంట్లోకి దిగేదిలే.
నువ్వు వీడియో ఆఫ్ చేసి చెప్పా, నేను యూట్యూబ్ చేస్తా.